నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు కూరగాయల సాగులో సుదీర్ఘ అనుభవం కలిగిన రైతు కలిదిండి Satyanarayana Raju గారు ఉన్నారు. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కొల్తూరు గ్రామంలో ఉన్నాం. ఈ రైతు ఇక్కడ సుమారు నలభై నలభై ఐదు ఎకరాల్లో అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. ఎక్కువ మొత్తంలో తీగ జాతి పంటలు ఈ పందిరి సాగు కింద వీళ్ళు సాగు చేస్తున్నారు. మన వెనకాల కనిపిస్తున్న భూమిలో వీళ్ళు చిక్కుడు, తీగ చిక్కుడు ఒక రకం వీళ్ళు సాగు చేస్తున్నారు. అయితే ఆ రాజుగారికి ఈ తీగ చిక్కుడు సాగులో ఉన్న అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విత్తనాన్ని ఎక్కడి నుంచి ఎంపిక చేసుకున్నారు, ఏ రకమైన విత్తనం వీళ్ళు సాగు చేస్తున్నారు, దీనికోసం ఎంత పెట్టుబడి పెట్టుకుంటే ఎంత దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంది, దీంట్లో తెగుళ్ళ నివారణ ఏ విధంగా చేసుకుంటున్నారు, నీళ్లు ఎంత అవసరం పడుతుంది దీన్ని సాగు చేయడానికి, అదేవిధంగా భూమికి ఎరువుగా ఏమైనా ఎలాంటి ఎరువులు ఇచ్చి ఎంత పంట దిగుబడి పొందుతున్నారు, పండిన పంటను ఎక్కడ అమ్ముకుంటున్నారనే పూర్తి స్థాయి సమాచారం మనం రాజుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే. ఇప్పుడు మీరు ఈ చిక్కుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు సార్ మీరు?
అంటే గతంలో వేరే సీడ్ వేసామండి. ఈసారి ఇది బఠానీ చిక్కుడు అండి. ఈసారి పెట్టాము బఠానీ చిక్కుడు.
బఠానీ చిక్కుడు
ఇది కూడా జూను మొదటి వారంలో నాటుకున్నామండి.
జూన్ మొదటి వారంలో నాటుకున్నారు.
మొదటి వారంలో
అంతకుముందేమో వేరే చిక్కుడు వేశారు. ఇది ఇది ఈ చిక్కుడు ఇప్పుడు చేసుకున్న చిక్కుడులో బఠానీ చిక్కుడు తీగ జాతి పంట.
వేరే అవునవును తీగ జాతి ఇది కూడా.
అంతకుముందు చేసినా కూడా తీగ జాతి అని వేరేవా?
అంతకుముందు కూడా తీగ జాతి.
తీగ జాతి చేశారు.
అవి సోలాపూర్ చిక్కుడు అంటారు, అదే పెన్సిల్ చిక్కుడు అంటారు. అది సన్నగా బారుగా కాయ, ఇంకా దీనికంటే ఇంకా బారు వస్తుంది. ఈ గ్రీన్ ఉంటుంది అది కూడా.
ఇప్పుడు ఇది జూన్లో వేసుకున్నారు. దాదాపు నాలుగు నెలల కాలం పూర్తయిపోయింది. June, July, August, September, October కూడా ఐదు నెలలు పూర్తయిపోయింది.
అవును అవును.
దిగుబడి దాదాపు వచ్చింది. ఇంకా ఎన్ని రోజుల పాటు తీసుకునే అవకాశం ఉందండి పంట?
ఇది ఇంకా ఒక ఐదారు నెలలు వస్తుందండి.
ఐదారు నెలలు అంటే మొత్తం ఏడాది పాటు తీసుకోవచ్చా అండి చిక్కుడు?
ఏడాది పాటు తీసుకోవచ్చు.
ఏడాది పాటు వేసుకున్న నాటి నుంచి.
అంటే ఎలాగంటే అండి, ఇది వైరస్ రాకుండా ఉండాలి. ఇది కూడా వైరస్ వస్తే తీసేయాల్సి వస్తుంది.
ఆహా, ఏది పోద్ది, పంట పోద్ది.
వైరస్ లేదు కాబట్టి ఇది పంట ఇప్పుడు ఇంకా మాకు ఐదారు నెలలు వస్తుందండి.
సంవత్సరం పాటు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అసలు చిక్కుడు అనేది, వంకాయ అనేది, టమాటా అనేవి ఇవన్నీ శీతాకాలం పంటలు అండి లెక్కేసుకుంటే. కానీ ఏంటంటే మనం రేటు ముందు అయితే రేటు ఉంటుంది అనే ఉద్దేశంతో కొద్దిగా ముందుకు సాగుకు ముందుకు తీసుకెళ్తున్నాము. వాతావరణానికి వ్యతిరేకంగా మనం సాగులు చేస్తున్నాము.
సాగు చేస్తున్నారు. అదే అదే శీతాకాలంలో వేసుకోవాల్సినవి, కానీ ముందే వరి ఎండాకాలం పూర్తవగానే వర్షాకాలంలోనే వేసుకున్నారు.
లెక్క అయితే వేసుకోవాల్సిన విత్తనం. అవునవును,
ఆ వర్షాకాలంలో వాతావరణ సవాళ్ళు చాలా వస్తాయి.
చాలా వస్తాయండి. దాని ఖర్చులు కూడా అలాగే ఉంటాయండి.
వాటన్నిటినీ అదే దాన్ని పెట్టుకుంటేనే దాన్ని కాపాడుకోగలుగుతారు.
అవునవును అవునవును.
అవన్నీ చేసుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారండి ఇప్పుడు ఇక్కడ చిక్కుడు?
ఇది రెండున్నర ఎకరాలండి పందిరి.
రెండున్నర ఎకరాలు.
రెండున్నర ఎకరాలు చిక్కుడు సాగు చేస్తున్నాం.
రెండున్నర ఎకరాల్లో చిక్కుడు సాగు చేస్తున్నారు. ఏ ఇప్పుడు విత్తనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి దీనికి?
ఇది ఈ వెరైటీ బఠానీ చిక్కుడు అండి. ఇది సత్యనారాయణ, కాకర్ల సత్యనారాయణ అని ఒక రైతు యూట్యూబ్లో పెట్టాడు, ఆయన సాగు చేశాడు. అంటే లోకల్గా ఇది భద్రాచలం చిక్కుడుగా చలామణి అవుతుంది.
భద్రాచలం చిక్కుడు అంటారు.
అంటే భద్రాచలం చిక్కుడు అని ఈ చుట్టుపక్కల ఎక్కువగా సాగులో ఉందండి. ఇది గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఉంది
ఓకే, ఏది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఈ సరౌండింగ్స్లో షామీర్పేట ఏరియాలో ఇక్కడ సాగులో ఉంది.
ఈ చుట్టుపక్కల మొత్తం. అవును అవును సాగులో
మీరు అక్కడ యూట్యూబ్లో చూసి సత్యనారాయణ గారి నుంచి తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నాను.
ఇప్పుడు ఎంత ఖర్చు అయిందండి? విత్తనం పెట్టుకున్నారా దీంట్లో మొక్కను డెవలప్ చేసి మొక్క పెట్టుకున్నారా?
లేదండి, విత్తనమే పెట్టుకున్నాను నేను.
విత్తనమే పెట్టుకున్నారు. ఈ రెండున్నర ఎకరాల్లో ఎంత విత్తనం పట్టిందండి మొత్తంగా?
రెండున్నర ఎకరాల్లోని ఒక ఒక ఐదు కిలోలు విత్తనం పట్టింది, సరిపోతుంది.
ఐదు కిలోల విత్తనం. ఎంత ఖర్చు అయిందండి విత్తనానికి?
విత్తనానికే ఒక పదివేలు ఖర్చు అయింది.
పదివేలు విత్తనానికి ఖర్చు అయింది.
అవును,
నాటుకోవడానికి ఒక రెండు వేలు అయి ఉంటుందిగా?
రెండు వేలు అవ్వదండి, ఎందుకంటే ఇది తక్కువ మంది మనుషులు పడతారు.
అవుదండి. ఎంత దూరంలో పెట్టుకుంటారు మామూలుగా?
ఇది రెండున్నర ఫీట్లకి ఒక పాదు, రెండు విత్తనాలు అలా పెట్టాము.
అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి రెండున్నర ఫీట్ల గ్యాప్ తీసుకొని డ్రిప్ లైన్కి అవతలోటి ఇవతలోటి పెట్టుకుంటూ వెళ్ళిపోతారు.
అవునా, పెట్టాను పెట్టాను.
సాలుకు సాలుకు మధ్యన కూడా ఆరు ఏడు ఫీట్ల దూరం ఉన్నట్టుందిగా?
ఏడు ఫీట్లు అండి. ఈ కంపల్సరీ ఈ పందిర్లన్నీ ఏడు ఫీట్లు లైన్కి లైన్.
ఏడు ఫీట్లు. ఏది మీరు ఇంతకుముందు వీటి కింద ద్రాక్ష సాగు చేశారు.
అవును, ద్రాక్ష సాగు చేసినాయి కాబట్టి.
ద్రాక్ష సాగు చేసిన పందిర్ల కిందనే ఇప్పుడు కూరగాయలు సాగు చేస్తారు.
సార్ అవునవును, ఏడు ఫీట్లు.
ఏడు ఫీట్ల దూరం ఉంటుంది ఒక సాలుకి ఒక సాలుకి. ఈ డ్రిప్ లైన్లో వచ్చేసి అవతల ఇవతల పెట్టుకున్నారు, రెండున్నర ఫీట్ల దూరంలో పెట్టుకున్నారు.
అవునవును,
మొత్తంగా ఒక వెయ్యి రూపాయలైన ఖర్చు వస్తుందండి.
ఖర్చు వస్తుంది.
పదివేల రూపాయలు దీనికి విత్తనం పెట్టుకోవడానికి ఒక వెయ్యి రూపాయలు, పదకొండు వేలు.
అవునవును,
అంతకంటే ముందు రెండున్నర ఎకరాలు దున్నుకోవడానికి కూడా ఖర్చు అయి ఉంటుందిగా, ఒక ఒక ఐదు ఆరు వేల రూపాయలు ఖర్చు, పదిహేడు వేల రూపాయలు.
అవుతుందండి. ఐదారు వేలు ఈజీగా అవుతుంది.
తర్వాత మీరు ఈ భూమికి ఎరువుగా ఏమి ఇచ్చుకున్నారండి చిక్కుడు ఎదగడానికి? అంటే ఎక్కువ రోజులు ఉంటుంది కదా పంట,
ఈ అంటే ఈ సిక్కుడికి ఎక్కువ బలం చేయకూడదండి.
చేయకూడదు
దేనికి ఎంతసేపు బలం తక్కువ భూమి కావాలి. మనం ఏదో చిక్కుడు పెట్టేస్తున్నాం కదండి, మిగతా కూరగాయల్లాగా పెండ వేయటం, పశువులు ఎరువు వేయటం, లేకపోతే ఓ విపరీతంగా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఎక్కించటం చేయకూడదండి.
ఎక్కువ బలం వేస్తే
దీన్ని ఎంతసేపు కంట్రోల్ చేస్తూ ఉండాలి. పాదు ఎక్కువ పెరిగిపోతే మనకు పంట రాదు, విపరీతంగా పాదు అల్లుకుపోతుంది మొత్తం అంతా.
ఎక్కువ ఎదగకుండా.
అది అలా స్పీడ్గా పెరగకూడదు. ఇది నెమ్మదిగా మనం కాయలు కోసుకుంటూ ఉండాలి, అది కొద్దిగా మూవ్ అవుతూ ఉండాలి, మళ్ళీ కాయలు మనకి ఇస్తూ ఉండాలి. అలాగా దీన్ని కంట్రోల్ చేసుకోవాలండి.
కంట్రోల్ చేస్తూనే పెంచాలి తప్ప అంత పెట్టుబడి అంతా ఎరువుల రూపంలో పెట్టి ఎక్కువ పెంచుకుంటే కూడా ఉపయోగం ఉండదు, కోయలేము.
అవునండి, అవునవును. అసలు కొయ్యమండి, కాయలు కొయ్యం, ఉత్త పాదులే ఉంటాయి సేమ్ అంతే.
ఆహాహా, కాయ రాదు ఇంకా.
రాదు. మిగతా కూరగాయలు వేరు, దానికి ఎంత ఫుడ్ ఎత్తే అంత వస్తాయి. ఇది అలా కాదు, అది ఆపోజిట్ అండి.
చిక్కుడు దీని వాటికి ఆపోజిట్. మీరేం వేసుకోలేదండి ఇంకా ఎరువు?
మేము ఎరువు ఏమి వేయలేదండి. ఒకసారి రెండు సార్లుగా కొద్ది కొద్దిగా ఇచ్చాను. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఒక రెండు సార్లు కాంప్లెక్స్ ఇచ్చాను. అది కూడా బాగా తక్కువ మోతాదులో, ఎక్కువ ఇవ్వకూడదండి.
చాలా
ఇది ఏమైందంటే అండి, కంటిన్యూషన్ పదిహేను రోజులు ఇరవై రోజులు వర్షాలు పడటం, మళ్ళీ ఒక వారం రోజులు పది రోజులు మనకి మళ్ళీ గ్యాప్ ఇవ్వటం, ఈ లోపల మళ్ళీ పూత వచ్చి అది వరిపు ఉన్న టైంలోనే వర్షాలు పడుతూ ఉంటే చిక్కుడు క్రాప్ రాదండి, నిలబడదండి మొత్తం.
అదే
దీనికి మరూక అనే పురుగు ఉంటుంది, చిక్కుడు జాతి ఇది మరూక.
మరూక.
ఈ మరూక పురుగుని కంట్రోల్ చేసుకోవాలండి. కంట్రోల్ ఒకసారి క్లైమేట్ అనుకూలంగా ఉంటే మనం స్ప్రే చేసిన మందుకి కంట్రోల్ అవుతుందండి. క్లైమేట్ దానికి అనుకూలంగా ఉంటే పురుగు వాతావరణానికి అనుకూలంగా ఉంటే మనం ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కాదు అది.
మనం మందు స్ప్రే చేసినా కూడా ఏమి కంట్రోల్ కాదు. అప్పుడు ఏం చేయాలి సార్, ఎట్లా కాపాడుకోవాలి పంటను మరి? ఇంకా
ఆ టైంలో ఇలాగే క్లైమేట్ అనుకూలంగా ఉన్నప్పుడే మనకు పంట వస్తుందండి. మనం స్ప్రే చేసినంత మాత్రాన్ని, ఖర్చు పెట్టేసినంత మాత్రాన్ని కూడా రాదండి.
రాదు.
కాకపోతే ఏంటంటే మనకి ఎంతో కొంత పంట వస్తుందనే ఉద్దేశంతోనే మనం స్ప్రే కంటిన్యూ తప్పదండి.
స్ప్రే చేస్తూనే ఉండాలి, వాతావరణం అనుకూలిస్తే అది పని చేస్తుంది, లేకుంటే లేదు.
చేతను అవునవును.
అట్లా అని చెప్పేసి స్ప్రే చేయకుండా వదిలేస్తే కూడా
వదిలేసినా కూడా ఇంకేముండదండి, పాదు అవసరమైతే దానికి అదే పెరిగిపోతూ ఉంటుంది, మనకు పంట రాదండి, అసలు కోసుకోలేమండి.
అదే ఏం స్ప్రే చేస్తారండి ఎక్కువగా? అంటే మరొక వచ్చినప్పుడు మీరు ఏం స్ప్రే చేస్తూ ఉంటారు మరొక పురుగు అనేది వచ్చి?
మరొక వచ్చినప్పుడు క్లోరిపైరిపాస్ ఎస్పేటు కాంబినేషన్ అండి, లేకపోతే నొవాను క్లోరిపైరిపాస్ ఇలాగా. అంటే గతంలో స్ప్రేలు చేసేవాళ్ళం, ఇప్పుడు బయో మందులు వచ్చినాయి, చాలా రకాలు వచ్చినాయి, టెర్మినేటర్ ప్రొపినోపాస్ కాంబినేషను అలా కలిపి స్ప్రే చేస్తున్నాం.
ఓకే,
తర్వాత మార్చుతామండి, ఒకటే మందును పదే పదే పెట్టకుండా అప్పుడొకటి అప్పుడొకటి మార్చుతామండి.
ఒకటే పెట్టకుండా అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి ఏది ఎక్కువ పని చేస్తుందో చూసి దాన్ని మళ్ళీ ఒకసారి రెండుసార్లు ఎక్కువ వాడడం.
అవును అవును అవును.
మొత్తంగా ఈ స్ప్రేలకి తర్వాత భూమి కూడా తక్కువ మోతాదులో ఇచ్చుకున్నాం ఎరువు అని చెప్పారు కదా, మొత్తంగా ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు ఈ రెండున్నర ఎకరాలకి ఇప్పటికీ నాలుగు నెలల కాలంలో?
దీనికి ఎకరాకు వచ్చి ఒక యాభై వేలు అరవై వేలు మామూలుగా ఆ ఖర్చులు బాబుతో అయినాయండి.
ఏది మందులు అన్నీ కలుపుకొని.
అవునవును. ఒక కోతకు వచ్చినప్పుడు మటుకి ఖర్చు అవుతుందండి, లేబర్ ఎక్కువ కావాలండి.
ఎందుకని కూలీల ఖర్చు ఎక్కువ, పై దాకా ఉంటుంది.
మిగతా కూరగాయలకి దీనికి ఏంటంటే డిఫరెన్స్, కాయ కొయ్యటానికి లేబర్ ఖర్చు ఎక్కువ అయిపోతుందండి.
ఎంత ఎంత ఒక ఒక రోజు మూడు వందల రూపాయలు ఇచ్చి ఒక లేబర్ని పెట్టుకుంటే ఎన్ని కేజీలు కత్తిరించగలుగుతారండి చిక్కుడుకాయని?
కాయ బాగా ఉందనుకోండి ఒక డెబ్బై ఎనభై కిలోలు కొయ్యగలుగుతారు. అదే తక్కువగా ఉందనుకోండి ముప్పై నలభై కిలోల కంటే ఎక్కువ కొయ్యలేరు.
కాయ తక్కువగా కేజీకి పది రూపాయలు లేబర్ ఖర్చే పడుతుంది తక్కువ ఉంటే, ఎక్కువ ఉన్నప్పుడేమో ఐదు రూపాయల వరకు పడుతుంది.
పడుతుంది పడుతుంది పడుతుంది. అవునవును అంతే.
ఖర్చు ఎక్కువ, లేబర్ ఖర్చు ఎక్కువ పడుతుంది. ఓకే, ఇప్పటి వరకు ఐదు నెలల కాలంలో మీరు చెప్పారు యాభై వేల రూపాయలు దానికి ఖర్చు అయ్యేది ఎరువుల రూపంలో కానీ స్ప్రేల రూపంలో కానీ యాభై వేలు ఖర్చు చేసుకోవాల్సి వచ్చింది. విత్తనాలకైతేనేంది, దున్నకాలు అయితేనేంది, అదొక ఎకరానికి ఒక ఐదు వేల రూపాయల వరకు ఖర్చు వచ్చిండే పురుకోస ఏది పైకి పారడానికి.
పురు పురుకోస కొట్టాలండి కంపల్సరీ. రెండు రెండు మూడు సార్లు పందిరి పైకి ఎక్కి పాకేయకుండా రెండు మూడు సార్లు టిప్పింగ్ చేయాలండి, ఇలా గిల్లాలి కంపల్సరీ. ఈ మధ్యన మాకు ఇంకా పైకి అయిపోయింది, పందిరి పైకి ఎక్కేసింది, ఇది టిప్పింగ్ అని ఇలా కంపల్సరీ.
టిప్పింగ్ అంటారా సార్ ఇది? ఈ అంటే వీటిని గిల్లాలి.
ఇలా గిల్లితే ఇలా పూత వస్తుందండి. ఇలా ఇప్పుడు ఇది కట్ అయిందండి, ఇక చూడండి ఇక్కడి నుంచి
అదే అదే ఇది గిల్లలేదనుకోండి ఇంకా ఇంకా పారుతూ పోతూ ఉంటుంది, పూత రాదు ఇంకా.
పారుతూనే ఉంటుందండి, ఇది పూత రాదండి. ఇది మొత్తం కంపల్సరీ రైతు అవకాశం ఉన్నంత వరకు ఎంత తుంచితే అంత మంచిదండి, ఎంత తుంచిందే వస్తుందండి ఎక్కువగా ఇలాగ. కాకపోతే ఇప్పుడు నాకు కూడా వీలు పడుతుందండి, పందిరి ఎక్కేంత వరకు నేను కూడా నాలుగు సార్లు ఐదు సార్లు తుంచాను, టిప్పింగ్ చేసాను.
ఇంకా పైకి పెరిగిపోయింది, టిప్పింగ్ చేశారు.
తర్వాత ఇంకా పందిరి అల్లుకుంది, ఇప్పుడు సాచిపడదండి, ఇంకా వదిలేస్తామండి. అలాగే ఇక వచ్చిన వరకు కోసుకోవటం అండి.
ఓకే.
అంటే ఇప్పుడు పాదు వయసు పెరుగుతుంది కాబట్టి ఈ గ్రోత్ కూడా స్పీడ్ తగ్గుతుంది. ఇప్పుడు శీతాకాలం వాతావరణం కాబట్టి ఇప్పుడు క్రాప్ కూడా మనకి ఎక్కువ సెట్ అవుతుంది. ఈ మరుకు అనేది కూడా ఆటోమేటిక్గా తగ్గుముఖం పడుతుంది.
తక్కువ మొక్క పడుతుంది ఏ చలికాలంలో, వర్షాకాలంలో ఎక్కువ ఉంటుంది దాని వ్యాప్తి.
తగ్గు చలికాలం, వర్షాకాలం ఎక్కువ ఉంటుందండి కంపల్సరీ.
ఎకరాకు మీరు చెప్పిన లెక్క ప్రకారం ఒక సుమారు ఒక అరవై వేల రూపాయలు ఖర్చు వచ్చింది లేబర్ కత్తిరింపు కాకుండా. ఇప్పటి వరకు ఎంత దిగుబడి తీసుకొని ఉండొచ్చండి ఐదు నెలల కాలంలో?
ఇప్పటి వరకు ఈ రెండు ఎకరాల మీద ఈసారి తక్కువే వచ్చిందండి పంట అయితే, ఒక ఒక మూడు టన్నులు అలా తీసాను.
మూడు టన్నులు మూడు టన్నులు తీశారు రెండున్నర ఎకరాలు.
ఇప్పుడు సెట్ అవుతుందండి. ఇంక ఇప్పటి నుంచి ఈ మూడు నెలల పాటు ఇంచుమించుగా మూడు నాలుగు నెలల వరకు మళ్ళీ మనకి ఏప్రిల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మళ్ళీ ఫ్లవర్ ఫ్లవర్ డ్రాప్ అయిపోద్దండి, సెట్ కాదండి.
ఇప్పుడు సెట్ అవుతుంది. ఆహా, ఎండలు ముదురుతూ ఉంటాయి,
టెంపరేచర్ టెంపరేచర్ పెరిగిపోద్దండి. ఈ అప్పుడు దిగుబడి రాదు.
అప్పుడు రాదు దిగుబడి ఇంకా. ఏప్రిల్ వరకు తీసుకోవడానికి అవకాశం,
ఏ ఏదొచ్చినా ఇప్పటి నుంచి ఇంకా నవంబర్ నుంచి చలి వాతావరణం వస్తుంది కాబట్టి ఇప్పుడు క్రాప్ దానికి అదే మనం మందు స్ప్రే చేసినా కాస్తుంది, స్ప్రే చేయకపోయినా కాస్తుంది.
ఫిబ్రవరి మార్చి వరకు. ఇన్ని రోజులు పెట్టిన పెట్టుబడికి ఇప్పుడు కొద్దిగా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు కాకపోతే రేటు కూడా ఇప్పుడు డౌన్ అవుతుందండి. మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు అందరి ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి అరవై రూపాయలు ప్రజెంట్ ఉందండి. అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు.
ఏది రైతు రేటు అరవై రూపాయలు నడుస్తుందని కేజీకి?
అరవై రూపాయలు ప్రస్తుతం. ఆ మధ్యకాలంలో అయితే అందరి అంటే ఈ సంవత్సరం సాగు విస్తీర్ణం కూడా చిక్కుడు బాగా విపరీతంగా పెరిగిందండి. ఏది మహారాష్ట్ర, తర్వాత కర్ణాటక, బయట నుంచి సోలాపూర్ నుంచి కూడా మనకి మార్కెట్లో హైదరాబాద్ మార్కెట్కి వచ్చి పడిపోయిందండి.
బయట నుంచి వస్తుంది.
దానివల్ల పది రూపాయలు పదిహేను రూపాయలు కూడా అమ్మిన టైం ఉంది మన గతంలో.
మీరు ఈ పంట కూడా ఆ రేట్లో అమ్మారా?
మేము
ఇప్పుడైతే అరవై రూపాయలు ఉంది, కానీ అంతకుముందు తక్కువ ధరలో కూడా అమ్మాల్సి వచ్చింది.
తక్కువ ధరలో కూడా అమ్మాల్సి వచ్చింది.
మొత్తంగా మూడు టన్నులకి ఇప్పటికి ఒక
గత సంవత్సరంలో అయితే కొంతమంది రైతులు, నేను ఇది సాగు చేయలేదు కానీ నాకంటే ముందుగా సాగు చేసిన గత సంవత్సరంలో ప్రతి రైతుకి యావరేజ్న ఎనభై రూపాయలు తొంభై రూపాయలు అమ్ముకోగలిగాడు. ఈ చిక్కుడే కాదు, ఏ వెరైటీ అయినా సరే ఆ రేటు బాగుంది.
వాళ్ళకి రేటు ఉంది, ఏ వెరైటీ అయినా రేటు బాగా వచ్చింది. అప్పుడు పంట తక్కువ ఉంది, ఇప్పుడు పంట పెరిగింది కాబట్టి ధరలు ఒకసారి ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు తగ్గిపోయాయి పూర్తి.
అవును, తగ్గిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు యాభై రూపాయలు ఉంది,
ఇప్పుడు ప్రజెంట్ యాభై అరవై రూపాయలైనా పర్వాలేదండి, రైతుకి లాస్ ఉండదు.
మంచి రేటు
కాకపోతే ఏంటంటే ఒక్కోసారి ఇదే పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు పది రూపాయలు పడిపోయినప్పుడు కోసిన కూలి కూడా లాస్.
పడిపోయింది అనుకోండి. అదే పెట్టుబడి కూడా ఎక్కువ ఉంది, స్ప్రేలు ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ నుంచి తగ్గుతాయి.
అవును, ఇప్పటిదాకా స్ప్రేలు ఎక్కువ అండి, ఇప్పటి నుంచి ఆటోమేటిక్గా తగ్గుతాయి.
ఇప్పుడు దిగుబడి వచ్చి మంచి రేటు ఉంటే మాత్రం లాభం రావడానికి ఉంటుంది.
అవును
ఇప్పటివరకు మీరు పెట్టిన పెట్టుబడి ఎకరాకు అరవై వేల రూపాయలు పెట్టుకున్నారు, రెండున్నర ఎకరాల పేరు మీద లక్ష ముప్పై లక్ష నలభై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టుకున్నారు.
అవును
మీకు వచ్చిన పంట కూడా మూడు టన్నులే తీసుకున్నానన్నారు.
అవును
మూడు టన్నుల మీద సగటున ముప్పై వేలు వేసుకున్న లక్ష రూపాయలు ఇంకా మీరు పెట్టిన పెట్టుబడి కూడా ఇంకా రాలే.
రాలేదు రాలేదు.
ఇప్పటి నుంచి ఒక నాలుగు నెలల పాటు మీకు ఇంకా ఎన్ని టన్నులు దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉందనుకుంటున్నారు?
ఇప్పటి నుంచి ఎకరాకు వచ్చి ఏడెనిమిది టన్నులు పంట తీసుకోవాలండి, లేకపోతే వర్కౌట్ అవ్వదు.
నాలుగు నెలల్లో
నాలుగు నెలలు ఇప్పటి నుంచి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఒక పదిహేను టన్నుల వరకు దిగుబడి తీసుకోవాలి.
ప్రతిరోజు కోసినప్పుడల్లా ఒక టన్ను కాడికి కొయ్యవచ్చు, కొయ్యగలగం గలుగుతాం. ఎందుకంటే ఈ పూత అంతా సెట్ అయిపోద్దండి.
ఉన్న ఉన్నదంటే అట్లా కనిపిస్తుందా మీకు? బాగానే ఉందిగా, పూత అయితే బాగుంది, పూత అంతా సెట్ అయిపోద్ది, దిగుబడి బాగా వస్తాయి.
సెట్ అయిపోద్ది అది కూడా.
ఇప్పుడు వస్తేనే ఇంకా పెట్టుబడి పోను, మిగిలిన లాభం రావడానికి అవకాశం.
అవును అవును.
ఏం సవాళ్ళు కనిపించాయండి చిక్కుడు సాగులో? ఇంకా ఈ తెగుళ్ళు స్ప్రే కాకుండా మార్కెట్లో రేట్లు ఒకసారి పెరుగుతున్నాయి తగ్గుతున్నాయి కదా, దాంతోపాటు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏం గమనించారు?
ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు వాతావరణం అనుకూలంగా లేనప్పుడు స్ప్రేలు పెరుగుతున్నాయండి మెయిన్ ఇప్పటిదాకానే.
స్ప్రేలు మెయిన్గా పెరుగుతాయి.
ఇంక ఇప్పటి నుంచి వాతావరణం అనుకూలంగా ఉంటుందని అనుకుంటున్నాం. ఇప్పటి నుంచి వర్షాలు ఉండవు కాబట్టి, చలి వాతావరణం వస్తుంది కాబట్టి ఇప్పుడు స్ప్రేలు తగ్గుతాయండి, ఖర్చు తగ్గుతుంది. ఒక లేబర్ ఖర్చు కూడా ఇప్పుడు పంట ఎక్కువ వస్తుంది కాబట్టి మనకి ఎక్కువ మన కొయ్యగలుగుతారు కాబట్టి, పంటని ఎక్కువ కొయ్యగలుగుతారు కాబట్టి మన లేబర్ కాస్ట్ కూడా కొద్ది తగ్గుతుందండి.
తగ్గుద్ది.
ఇంతకుముందు అంటే అక్కడ ఒక కాయ అక్కడ ఒక కాయ ఉంటే ఏరటానికి టైం వేస్ట్, పని వేస్ట్, మనకి పంట రాదు. అందులో మెయిన్ మళ్ళీ పుచ్చుకాయ ఎక్కువ వస్తుందండి.
పుచ్చు ఎక్కువ వస్తుంది.
గ్రేడింగ్ కంపల్సరీ చేయాలండి, మనమే చేయాలి, రైతే చేసి పంపించాలండి మార్కెట్.
మనమే చేయాలంటే రైతు చేయాలా?
ఇప్పటి నుంచి ఏంటంటే ఆ పుచ్చు కంట్రోల్ అవుతుంది కాబట్టి వచ్చిన కాయ వచ్చినట్టుగా మనం నింపుకో సంచులు నింపుకొని పంపించుకోవడానికి బాగుంటుంది.
మార్కెట్ చేసుకోవడానికి అవకాశం బాగుంటుంది. నీళ్ళు ఎట్లా ఇచ్చుకోవాల్సి వచ్చింది? నీళ్ళు ఎన్ని అవసరం పడుతున్నాయి?
దీన్ని కూడా వాటర్ ఎక్కువ ఇవ్వకూడదండి.
ఎక్కువ ఇవ్వకూడదు.
ఎక్కువ ఇస్తే ఇంకా ఇప్పుడు మందులు ఎక్కువ వేసి పెంచితే ఎలా అయిపోతుందో వాటర్ ఎక్కువ ఇచ్చినా కూడా అలాగే అయిపోద్దండి. దీన్ని కూడా కంట్రోల్ చేయాలండి.
అంటే పదును చూసుకొని
ఆ పదును చూసుకొని అవసరాన్ని బట్టే ఇవ్వాలండి నీళ్ళు. ఉన్నాయని నీళ్ళు గంటల తరబడి రోజుల తరబడి ఇచ్చేయకూడదు, అది తప్పండి.
ఇవ్వకూడదు. మీరు ఎన్నిసార్లు ఇస్తారండి మామూలుగా? ఇప్పుడు వర్షాలు లేని రోజుల్లో చలికాలంలో రో రెండు రోజులకు ఒకసారి ఇస్తారా? ఎట్లా ఇస్తారు? ఎంతసేపు ఇస్తారు?
రెండు రోజులకి ఒకసారి ఒక గంట కొద్దిగా వాతావరణం టెంపరేచర్ పెరిగే కొలిది వాటర్ రెండు గంటలు అలాగే ఇస్తుంటామండి.
వాటర్ ఇవ్వడాన్ని పెంచుతూ ఉంటారు. అంటే చెట్టు వాడుతుందా లేదా
లేదనుకుంటే ఒకసారి ఒక అరగంట ఇస్తామండి, ఎక్కువ ఇవ్వము.
తక్కువ ఇస్తారు.
తక్కువ కూల్గా
ఏది వాతావరణం కూల్గా ఉంది, ఎక్కువ నీళ్ళు అవసరం లేదనుకున్నప్పుడు అరగంట మాత్రం ఇచ్చి బంద్ చేస్తారు, రెండు రోజులకు ఒకసారి.
బంద్ చేస్తాం అంతే.
అది కూడా ఓవరాల్గా మళ్ళీ ఇది ఫస్ట్ టైం చేశారు, అంతకుముందు ఎప్పుడో చేశారు, ఇప్పుడు బఠానీ చిక్కుడు తొలిసారి సాగు చేస్తున్నారు. మళ్ళీ కూడా కంటిన్యూ చేయాలనే ఆలోచనలో ఉన్నారండి? ఒకసారి వేసుకుంటే ఏడాది పాటు దిగుబడి వస్తుంది కదా, మళ్ళీ కూడా చేసే ఆలోచనలో ఉన్నారా?
అవునా,
ఇంకా దీని విస్తీర్ణం పెంచే ఆలోచనలో ఉన్నారా?
చేస్తామండి.
Okay sir, okay, thank you.
Okay, thank you.
ఇది Satyanarayana Raju గారు చెప్తున్నది. ఈ రైతు గతంలో చిక్కుడులో వేరే రకాలు సాగు చేశాను, కానీ తొలిసారి ఈ బఠానీ చిక్కుడు అనే వెరైటీ సాగు చేశాను. యూట్యూబ్లో చూసి ఒక రైతు నుంచి ఈ విత్తనాన్ని తీసుకొని సాగు చేస్తాను. అయితే మొత్తంగా ఈ రెండున్నర ఎకరాల్లో సాగు చేయడానికి ఒక ఐదు కేజీల విత్తనాలు పట్టాయి. రెండున్నర ఫీట్ల దూరంలో గ్యాప్ ఇచ్చుకొని డ్రిప్కి అటువైపుగా ఒక విత్తనం, ఇటువైపుగా ఒక విత్తనం వీళ్ళు నాటుకున్నారు. ఈ సాలుకు సాలుకు మధ్యన వచ్చేసి ఏడు ఫీట్ల దూరం. ఎందుకంటే ఇవి ఇంతకుముందు ద్రాక్ష తోటలు సాగు చేసిన పందిర్ల కింద వీళ్ళు కూరగాయలు సాగు చేస్తున్నారు. ఇది తీగజాతి చిక్కుడు రకం కాబట్టి వీళ్ళు పురికోసలు కూడా కట్టుకొని సాగు చేశారు. అయితే ఆ చిక్కుడు సాగులో రాజుగారు ప్రధానంగా చెప్పిన విషయం ఏంటంటే ఎక్కువ ఎరువులు అనేవి పెట్టకూడదు, తక్కువ మోతాదులో మాత్రం ఇచ్చుకోవాలి. అది కూడా అవసరాన్ని గుర్తించి ఎక్కువ పెట్టుబడి ఇచ్చి ఆ చెట్టును ఎక్కువ పెంచితే దీంట్లో ఉపయోగం ఉండదు చెప్పారు. దీన్ని టిప్పింగ్ కూడా చేసుకోవాలి, కొనలు తుంచేసుకోవాలి. చిక్కుడు తీగ పారుతున్న కొద్దీ కొనలు తుంచేస్తూ ఉంటేనే కొత్త పూత రావడానికి అవకాశం ఉంటుంది, లేదా కంపల్సరీ తుంచాలి.
Compulsory తుంచాలండి.
లేదంటే మాత్రం ఆ చెట్టు విపరీతంగా పెరిగిపోయి పూత రాకుండా ఎలాంటి దిగుబడి లేకుండా చెట్టు మాత్రం పెరుగుతుంది తప్ప రైతుకు ప్రయోజనం ఉండదు. అందువల్ల ఆ జాగ్రత్త వహించాలి. తక్కువ పెట్టుబడులు, ఎరువులు తక్కువ పెట్టుకోవాలి. కాకపోతే దీనికి వర్షాకాలంలో మాత్రం ఎక్కువ స్ప్రేలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరొక అనే జాతి పురుగు దీన్ని ఆశ్రయిస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఎప్పుడూ స్ప్రేలు చేస్తూనే ఉండాల్సిందే. వాతావరణం అనుకూలిస్తేనే ఆ స్ప్రే ప్రభావవంతంగా పనిచేస్తుంది. అలా అని వర్షం పడుతుంది కదా లేదా వర్షాలు వస్తున్నాయి కదా అని స్ప్రే చేయకుండా ఉంచితే ఆ పరుగు మనకు తెలియకుండానే పంటను మొత్తం నాశనం చేసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ స్ప్రేలు చేసుకుంటూనే ఉండాలి. ఈ పంటల సాగులో మొత్తంగా విత్తనం వేసుకోవడానికి తర్వాత అడుగులో అడుగున సస్యరక్షణ చర్యల కోసం చేసుకున్న ఖర్చు ఎకరాకు పదివేలు ఉంటే స్ప్రేల కోసం చేసుకున్న ఖర్చు సుమారు ఎకరానికి యాభై వేల వరకు ఉంది. ఇప్పటి వరకు ఐదు నెలల కాలం పూర్తయింది. వీళ్ళు జూన్ నెలలో విత్తనం వేసుకున్నామని చెప్పారు. ప్రస్తుతం మనం నవంబరు తొలి వారంలో ఉన్నాం. ఐదు నెలల కాలం పూర్తయినప్పటికీ ఇప్పటికి కేవలం మూడు టన్నుల దిగుబడి మాత్రమే దీని నుంచి తీసుకున్నారు. లక్ష రూపాయల వరకు మాత్రమే ఆదాయం వచ్చింది. కానీ వీళ్ళు పెట్టుకున్న పెట్టుబడి లక్ష యాభై వేల వరకు ఉంది. ఇంకా యాభై వేల రూపాయలు అసలు పెట్టుబడి రావాల్సి ఉంది. అయితే ఇంకా ఒక ఐదారు నెలల పాటు దీని మీద దిగుబడి తీసుకునే అవకాశం ఉందని రైతు అంచనా వేస్తున్నారు. ఎండాకాలం వరకు అంటే ఇప్పుడు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల వరకు కూడా కొంత దిగుబడి వస్తుంది. ఇప్పటి నుంచి స్ప్రేలు చేసే అవకాశం చాలా తక్కువ ఉంది అని అంచనాతో ఉన్నారు. అది తగ్గి దిగుబడి పెరిగితే ఆ మార్కెట్లో కూడా మంచి ధరలు లభిస్తే రైతుకు మంచి లాభం వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు లీజు భూమిలో సాగు చేస్తున్నారు. రెండున్నర ఎకరాలకు లీజు ఖర్చును కూడా బేరీజు వేసుకొని చూసుకున్నట్లయితే ఇంకా వాళ్ళు ఒక ఐదారు టన్నులు తెంచి కనీసం నాలుగు వేలు నలభై వేల రూపాయల టన్ను లెక్కన అమ్ముకుంటే కానీ పెట్టుబడి కానీ ఖర్చులు కానీ పోను, తర్వాత లాభం వచ్చే అవకాశం ఉంది. ఇక నుంచి ఒక ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది టన్నులు కూడా వచ్చే అవకాశం ఉంది. రెండున్నర ఎకరాల పేరు మీద ఒక పదిహేను నుంచి పదహారు పదిహేడు టన్నుల వరకు దిగుబడి తీసుకుంటారని రైతు అంచనా వేస్తున్నారు. వాళ్ళకి అదే విధమైన ఫలితం రావాలి, మంచి లాభం రావాలని ఆకాంక్షిద్దాం. వాళ్ళు చాలా విలువైన సమాచారం మనకి ఇచ్చారు. Satyanarayana Raju గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరొక అనుభవం కలిగిన రైతు నుంచి ఇంకా వాళ్ళ అనుభవాన్ని తెలుసుకొని మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.